పెండింగ్ బిల్లులు చెల్లించకుండా మాజీ సర్పంచ్లను అక్రమ అరెస్టులు చేయిస్తూ ప్రశ్నించే గొంతులను నొక్కుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం మూల్యం చెల్లించక తప్పదు అని మొగరిపేట సర్పంచ్ వనత డప్పుల నాగరాజు, సిర్పూర్ సర్పంచ్ గోవింద్ నాయక్ అన్నారు.
గడిచిన ఐదు ఆరు సంవత్సరాల క్రితం గ్రామ సర్పంచ్గా ఎన్నికైన తర్వాత చేసినటువంటి అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులను పలు దఫాలుగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినప్పటికీ మా పెండింగ్ బిల్లులు విడుదల చేయకపోగా, ఎప్పుడు అసెంబ్లీ సమావేశాలు ఉన్నా, ఎప్పుడు సర్పంచుల సంఘం పిలుపునిచ్చి చలో సెక్రటరేట్ కార్యక్రమానికి వెళ్దామన్నా, ఎప్పుడు కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి అడుగుదామని చెప్పని అన్నా కానీ కూడా మమ్మల్ని అక్రమంగా పోలీసులు అరెస్ట్ చేయడం, అర్ధరాత్రి పూట వచ్చి ఈరోజు కూడా అర్ధరాత్రి తెల్లవారుజామున వచ్చి మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. నిజంగా చాలా బాధాకరం. ఇంత దురదృష్టకరమైనటువంటి సంఘటన ఈ ప్రభుత్వంలో జరగడం, ఈ సంఘటనకు పాల్పడడం, దీన్ని పూర్తిగా తీవ్రంగా మేము మండల సర్పంచుల సంఘం తరఫున మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజల కోసం కష్టపడి, ప్రజల కోసం పనులు చేసి, రేయింబవలు ప్రజలే ప్రాణంగా పనిచేసి గ్రామాభివృద్ధి కోసం తోడ్పాటు చేసినటువంటి మమ్మలను రాజకీయ పార్టీల ముద్రలు వేసి కక్షపూరితంగా ఈ ప్రభుత్వం వ్యవహరించడం చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ఎందుకంటే మాకు ఉన్నటువంటి పెండింగ్ బిల్లులను మాకు విడుదల చేయాలని చెప్పని గత అనేక దఫాలుగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా కానీ వాళ్ళు పెడచెవిన పెడుతున్నటువంటి పద్ధతి ఇది సరైంది కాదు. దయచేసి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసినటువంటి పెండింగ్ బిల్లులు అనేటువంటి ఒక నేపం నెట్టి తప్పించుకునే ప్రయత్నం చేయడమే తప్ప గత ప్రభుత్వంలో చేసినటువంటి పనులను ఈ ప్రభుత్వం ఇవ్వద్దు అనేటువంటి ఈ ఏ చట్టంలోనైనా ఈ రాజ్యాంగంలోనైనా ఉన్నదా? దయచేసి ఈ రాజ్యాంగం మీద ప్రమాణాలు చేసినటువంటి ఈ ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా ఆలోచన చేయాలని చెప్పని కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ఎందుకంటే బడా కాంట్రాక్టులు అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి ఆ రోజు పాత ప్రభుత్వంలో పనులు చేసినటువంటి వేలాది కోట్ల రూపాయల బిల్లులను తీసుకోగలుగుతారు. కానీ కేవలము మా సర్పంచ్లకు, రాష్ట్ర సర్పంచ్లకు రావాల్సినటువంటి ఆరు ఏడు వందల కోట్ల రూపాయల నిధులు విడుదల చేయడం కోసం ఎందుకు ఇంత తాత్సారం చేస్తున్నారు, ఎందుకు ఇంత జాప్యం చేస్తున్నారు? మా సర్పంచ్ల సంఘం తరఫున రెండు చేతులు జోడించి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఇప్పుడు జరగబోయేటువంటి అసెంబ్లీ సమావేశాలలో అయినా కానీ మా సర్పంచ్ల యొక్క గోడును, మా సర్పంచ్ల యొక్క బాధను అర్థం చేసుకొని మాకు తక్షణమే బిల్లులు రిలీజ్ చేయాలని చెప్పని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
తప్పేంటిది? మేము ప్రజల గురించే ఏ ఖర్చు పెట్టినా ప్రజల గురించే ఖర్చు పెట్టినాము. ఒక్కొక్క రూపాయి జమ చేసి, మాది హుస్సేన్ నగర్, మల్లాపూర్ మండలం హుస్సేన్ నగర్ గ్రామ సర్పంచ్ నేను ఏకీకరంగా ఎన్నుకున్నారు.
నేను నా ఆస్తి కానీ నా కష్టం కానీ సంపాదించిన చేసుకొని గ్రామ అభివృద్ధి గురించి ఏదైనా ఖర్చు చేసినాము. ఆ బిల్లుల గురించే మేము మాకు కావాలని మేము గవర్నమెంట్కి ఎన్నోసార్లు వినతి చేసినాము. ఇప్పుడు గవర్నమెంట్ పోయి కూడా దాదాపు ప పది పదమూడు ప- పది నెలలు అవుతుంది. ఆ నెల నుంచి ఒక్క రూపాయి డబ్బు కూడా మాకు పంపి పంపించలేరు. వారు ఎలక్షన్లు కూడా పెట్టలేరు. గ్రామాల్లో ఒక బల్బు పెట్టాలన్నా కానీ పెట్టలేకుండా పోతున్నారు. ట్రాక్టర్లకు డీజిల్ పెట్టి ఒక కచరా ఏదైతే ఉందో అది తీసుకుపోయి బయట పడేద్దామన్నా కానీ అది పడేయలేకుండా పోతున్నారు. ఏమనంటే మన డబ్బులు లేవనుకుంటా పంచాయతీ సెక్రటరీలు అంటారు. ఇక ప్రజలు మాకు వచ్చి మాకు ఏమంటారు అంటే మీరే సర్పంచ్ కదా, మీరే చేయాలా మీరే చేయాలని మాకు ఒత్తిడి చేస్తున్నారు. అదొక్కటి బాధ, ఇదొకటి బాధ. మేము చేసిన అప్పులు మాకు మేము ఎ- ఎట్లా అప్పులు తీర్చుకోవాలా, మేము మా బిల్లు తొందరగా ఇవ్వాలని గవర్నమెంట్ మేము విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం.